ఓం శ్రీ గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఆదౌ దేవకిదేవి గర్భజననం గోపీగృహే వర్ధనం మాయాపూతన జీవితాపహరణం గోవర్ధనోద్ధారణం కంసచ్ఛేదన కౌరవాదిహననం కుంతీసుతాన్ పాలనం ఏతద్భాగవతం పురాణకథితం శ్రీకృష్ణ లీలామృతం. భాగవత మహాపురాణం ప్రథమ స్కంధంలో 4వ అధ్యాయంలో ప్రవేశిస్తున్నాం. వ్యాసుల వారు అసంతృప్తితో బాధపడుతూ ఉన్నారు. జితేంద్రియులు, మహానుభావులు, ఆయనకు అసంతృప్తి ఏమిటి? పరమాత్మను స్మరించకుండా మనం ఎలా పెడతాం? ఏకాదశి పర్యాయాలు శ్రీకృష్ణ మంత్రం చెప్పిద్దాం. ఓం క్లీం శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమః. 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 ఓం నమో భగవతే వాసుదేవాయ. వ్యాసుల వారు సరస్వతీ నదీ తీరంలో కూర్చుని బాధపడుతున్నారట. ఏమిటి బాధ, ఎందుకు వచ్చింది బాధ అడిగారు శౌనకాది మహామునులు. ఎవరిని అడిగారండి? శౌనకాది మహామునులు సూతుల వారిని అడిగారు. ఎక్కడ అడిగారు? నైమిషారణ్యంలో పురాణ ప్రవచనం జరుగు చోట. నైమిషారణ్యంలో ఇప్పుడు యాగాలు జరుగుతుంటాయి. సత్రయాగం అని చేస్తుంటారు. సత్రయాగం అంటే ద్వాదశ వార్షికం, 12 సంవత్సరాలు, 22 సంవత్సరాలు అలా చేస్తుంటారు. అలాంటి యాగం జరుగుతుంటే విరామ సమయంలో పౌరాణికులు పురాణాలు చెప్తుంటారు. అక్కడ చెప్పే పౌరాణికులు ఒక్కరే, సూతులు వారు. శౌనకాది మహామునులు 88,000 మంది ఇప్పటికీ అదృశ్య రూపంగా ఉంటుంటారు అక్కడ నైమిషారణ్యంలో. గోమతి నది పరివాహక ప్రదేశం. అంచేతే కాశీకి వెళ్ళిన వాడు తప్పకుండా నైమిషారణ్యానికి పెడతారు. మొట్టమొదటి సత్యనారాయణ వ్రతాన్ని అక్కడే చేశారు. స్కాంద పురాణ అంతర్గత రేవాఖండంలో సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం, వ్రతకల్పం, కథ అన్నీ ఉన్నాయి. స్కాంద పురాణం చెప్తూ ఆ సందర్భంలో సూతుల వారు నైమిషారణ్యంలో ఋషులందరినీ కూర్చోబెట్టి వారి చేత సత్యనారాయణ స్వామి వ్రతం చేయించారు. ఆ సంప్రదాయాన్ని అనుసరించి మనం అందరికీ ఇప్పటికి కూడా వివాహాది విషయాల్లో ఏ శుభకార్యమైనా గృహప్రవేశాలు ముందు కానీ తర్వాత కానీ వ్రతం చేసుకుంటూ ఉంటాం. సత్యనారాయణ స్వామి వ్రతం, రమాసహిత సత్యనారాయణ స్వామి. ఒకసారి ఏమైందంటే శుకపరబ్రహ్మ అలా వెళ్ళిపోతున్నారు. శుకపరబ్రహ్మ వ్యాసుల వారి పుత్రుడు. వ్యాసుల వారి తేజస్సు ఘృతాచి అనే అప్సరసలో ప్రవేశించి, ఘృతాచి అనే అప్సరస ఒక చిలుక రూపంలో, శుకి, ఆడచిలుక అంటారు, శుకి రూపంలో తిరుగుతూ ఉంటే ఐదు పంచవన్నెలు, ఐదు రకాల వర్ణాలతో స్వర్ణవర్ణం, హరితవర్ణం, పీతవర్ణం, శ్వేతవర్ణం, నీలవర్ణం, ఇలా పంచవర్ణాలతో అది ప్రకాశిస్తుంటే ఆకర్షితులయ్యారట ఆయన. ఎంత బాగుంది చిలుక అని దాన్ని అలాగే ఆ తదేక దృష్టి అలా చూస్తుంటే ఆయన యొక్క తేజస్సు దానిలో ప్రవేశించి సద్యోగర్భం ధరించి ఆ చిలుకలోంచి ఆవిర్భవించిన వారే శుకపరబ్రహ్మ, ఆజన్మ బ్రహ్మచారి. ఎప్పుడూ షోడశ వర్షప్రాయుడే ఆయన. పరీక్షిత్ మహారాజు భాగవతం చెప్పేటప్పుడు కూడా ఎప్పుడు ఆయన షోడశ వర్షప్రాయుడే. వెళ్ళిపోతున్నాడు ఉన్మత్తుడిలాగా అవధూత రూపంలో. అందరిలోనూ భగవంతుడినే చూస్తుంటాడు. ఆయన వస్త్రాలతో పనేమిటి? వ్యాసులు వారు కూర్చున్నారు. ఉన్నట్టుండి శుకపరబ్రహ్మ అప్పటిదాకా కూర్చున్న వారు లేచి వెళ్ళిపోతున్నారు. నాయనా ఆగు, పుత్ర ఆగు ఆగు అని వెనకొస్తున్నారు. అలా వెళుతుంటే ఒక నదీ తీరంలో వెళుతున్నారు ఆయన ముందు. ఆయన అలాగే ఊర్ధ్వ దృష్టి అలాగే వెళ్ళిపోతున్నారు అంతే. అటు చూడటంలో ఇటు చూడటంలో ఎవరున్నారు ఎవరో ఏమీ గమనించరు. ఒకళ్ళు ఎవరైనా ఆయన చూసినా, ఆయన ఎవరిని చూసినా అంతా సర్వం బ్రహ్మమయం, నిరాకార బ్రహ్మ స్వరూపమే కనిపిస్తుంటాడు. ఆ నదిలో కొంతమంది స్త్రీలు స్నానం చేస్తున్నారు. శుకపరబ్రహ్మ వెళుతున్నారని చెప్పి వాళ్ళు అంటే వాళ్ళు వస్త్రాలు ధరించారు, పైన ఉన్న వేసుకోవాల్సినటువంటి ఆ చేలాంచలం పక్కన పెట్టి గట్టు మీద పెట్టి వాళ్ళు స్నానం చేస్తున్నారు. నిర్జన వనం, ఎవరు ఉండరు కదా. పరబ్రహ్మ వెళ్ళిపోతున్నారు. ఆయన విలోపిందు చేస్తారు, ఆయన దృష్టి అయింది. ఒక్కసారి వాళ్ళు లేచి అలా నమస్కారం చేశారు. ఆ వెనకాలే వ్యాసులు వారు వస్తున్నారు, పుత్ర పుత్ర ఆగు ఆగు అని. ఆయన రావటం చూసి వీళ్ళు ఏం చేశారు, వెంటనే గట్టు మీద ఉన్న వస్త్రాలు చూసుకుని పైన కప్పుకున్నారు. వ్యాసులు వారు అడిగారట, వాళ్ళని చూస్తేనే కదా ఆయన అడిగేది అంటే ఆయన వాళ్ళని చూశారు, వాళ్ళు ఎన్ని చూశారు. ఆయన అడిగారు, మా అబ్బాయి పెడుతుంటే మీరు ఆయన నమస్కారం చేశారు పై వస్త్రాలు వేసుకోకుండా, నేను వస్తుంటే పై వస్త్రాలు ధరించారేమిటి? వాడు చెప్పారు, స్వామి మీరు అన్యథా భావించకండి, స్త్రీ పురుష వివక్ష అనేది మీకు తెలుసు.
ఆయనకు తెలియదు. అందరిలోనూ శ్రీమన్నారాయణ కనిపిస్తాడు ఆయనకు, అంతే. ఆ సమాధానం చాలు కదా. ఇలా వెళ్ళిపోతున్నాడు. వెడుతూ చాలా దూరం వెళ్ళిపోయారు. ఇంకా వీడు అందడు, సరే మళ్ళీ వాడే వస్తాడు అనుకుని ఏం చేశారంటే ఒక చోట కూర్చున్నారు. సరిగ్గా సరస్వతి నదీ తీరం, అక్కడికి వెళ్ళి అక్కడ కూర్చున్నారట వ్యాసులు వారు. అలా ధ్యానంలో కూర్చున్నారు. ఒక పక్క బెంగ, వెళ్ళాడు ఎప్పుడు వస్తాడు, ఇంకొక పక్క ఏదో లోటు, అసంతృప్తి. మహాభారతం రాశారు ఆయన, పంచమ వేద ప్రశస్తి. 4 వేదాల్లో ఉన్న విషయాలన్నింటినీ కూడా అందరికీ అర్థం కావడం కోసం కథారూపంలో జరిగిన కథలే అందించారు. 1,00,000 శ్లోకాల మహాభారతం, దానికి పరిశిష్ట గ్రంథం 25,000 శ్లోకాలు, హరివంశ పురాణం. ఆయన చెప్తుంటే విఘ్నేశ్వర స్వామి రాశారు. అలాంటి మహానుభావులు. అలా బాధపడుతున్నాడు. ఏమిటి నాకు ఏదో అసంతృప్తిగా ఉంది అని బాధపడుతున్నారు. చాలా అసంతృప్తిగా ఉంది అంటే నేను ఇంకా ఏదో రాయాలి, ఆ పరమాత్మ అనుగ్రహం కావాలి, నాకు సంకల్పం రాలేదు, కానీ భగవంతుడి యొక్క అనుగ్రహం నాకు పరిపూర్ణంగా కలగలేదు అని అనుకుంటూ ఉన్నట్టు. అంతలో ఒక ఆలోచన వచ్చింది. మహాభారతంలో అనేక విషయాలు రాశాను, నేనేదో చెప్పాను, విఘ్నేశ్వర స్వామి వారు రాశారు. శాస్త్రం, ఇతిహాసం, ఉపనిషత్ సారాంశం, అందులో ఎన్ని సనత్సుజాతీయం, యక్ష ప్రశ్నలు, నహుష ప్రశ్నలు, భగవద్గీత, భీష్మగీత, ఉత్తరగీత, ఒకటా రెండా, సపాత లక్షాత్మక గ్రంథ, 1,25,000 శ్లోకాలు కలిగిన అద్భుతమైన గ్రంథం, పంచమవేద ప్రశస్తి. ఇంత రాసిన నాకెందుకో అంతుపట్టట్లేదు, నా బాధకు ఏమిటో, అసంతృప్తి కారణం ఏమిటో తెలియట్లేదు. అలా అనుకుంటూ ఉండగా నారదుల వారు వచ్చారు. నారం దదాతి ఇతి నారద, బ్రహ్మజ్ఞానాన్ని నారం అంటే బ్రహ్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానాన్ని అనుగ్రహించేవారు. ఆయన వచ్చారు. రాగానే చాలా సంతోషించారు. మనసులో ఉన్న సందేహాలు ఆయన అడగాలి. వెంటనే లేచి, స్వామి ఆగచ్చంతు అతను ఉపవిశంతు అని చెప్పి దర్భాసనం మీద ఆయన కూర్చోబెట్టి ప్రదక్షిణ నమస్కారాలు చేశాడు, కూర్చున్నాడు. తర్వాత ఏం జరిగింది 5వ అధ్యాయంలో చూద్దాం. స్వస్తి.